ఈ పెద్ద కిరీటం ఏడుంది పంతులు ఇది?
ఏముంది, అన్ని ఉంది స్వామి.
అట్లా కాదు, పెద్ద కిరీటం.
అరే ఆగమ్మా, నువ్వు ఆగు.
పెద్ద కిరీటం ఉన్నదా?
నేను ఈ కిరీటం చూసినా, ఇది నా దగ్గర.
అల్మార్లో ఏడుంది ఇది?
అల్మారీలో వేరులో ఉంది.
అల్మార్లో ఉంది కదా. నరసింహకి ఎట్లా తెలుసు పోయిందనేది?
ఏమో నాకేం తెలుసు స్వామి, నేను
నరసింహ దగ్గరికి మీరు పోయిరట కదా, ఏడ్చిరట కదా పోయి. నరసింహ దగ్గరికి పోయి మీరు పోయి నరసింహ దగ్గర మొర పెట్టుకున్నారట కదా, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నన్ను టార్చర్ చేస్తున్నారు అని చెప్పి.
నేను ఎందుకు పోదాం వాళ్ళ దగ్గర? వాళ్ళ దగ్గర నేను పోలే.
కాదు, నరసింహ దగ్గరికి మీరు పోయి ఆయన దగ్గర మొత్తం ఇబ్బంది పెడుతున్నారని చెప్పి చెప్పినావంట కదా, ఆయన గ్రూప్లలో పెడుతున్నాడు.
నేను ఎందుకు పోదాం స్వామి వాళ్ళ దగ్గర?
మళ్ళీ ఇప్పుడు ఈ సామాన్ ఉందా లేదా? అమ్మవారి ఇవన్నీ ఉన్నాయా లేవా?
అన్ని ఉంది, మీకు తెలుసు ఉన్నది, నాకేం
నాకు తెలుసు, మీకు తెలుసు కాదు, పెద్ద కిరీటం అది.
మీకు ఓకే అయితే నాకు ఓకే, అంతే.
నువ్వు పంతులు, నువ్వు
వాట్సాప్లో పెడతాడు.
బాగా
అని చెప్పి పంతులు బెదిరిస్తున్నాం, అది వాట్సాప్ పెడతాం. నేను శేఖరు, ఆయన బెదిరిస్తున్నామట.
ఈర సామాన్.
మరి చెప్తలేదా?
రమ్మను పంతులు, పిలిపి.
పంతులు పాపం ఎక్కడ మనుషులు.
ఏ మంచోడు పంతులు. అన్నట్టు వీడు మరి ఈయన ఆయన ఎక్కడ పాపం అవసరం లేదు.
మనకి తెలుసు.
నరసింహ దగ్గరికి
ఈ తాళాలు ఉండేది నా దగ్గర.
చెప్పలేదు.
భక్తజనులకు విజ్ఞప్తి.
పోయినాయని ఎట్లా చెప్తాడు?
భక్త
పంతులు మీద
జంగన, జంగన.
అన్న, జంగన, ఒక్క నిమిషం.
భక్తజనులకు విజ్ఞప్తి. ఉదయం వాట్సాప్ గ్రూప్లో లక్ష్మీనరసింహస్వామి పెద్ద కిరీటం పోయిందని చెప్పి నరసింహ, కాకి నరసింహ, ఇవాళ జాతర ఒక 3 రోజులు ఉన్నది. ఇవాళ ఏదన్నా మాట్లాడేది పెట్టే పద్ధతిలో పెట్టాలి. ఎన్ని రోజుల నుంచి ఎన్ని పెట్టుకుంటూ వచ్చినా ఓపిక పట్టినాం. ఇవాళ సాయి, ఏం పేరు, క్యా నామ్ హై ఆప్కా? సంజయ్ పాండే. సంజయ్ పాండేను మేము ఇవాళ మీరు నరసింహ దగ్గరికి ఎందుకు పోయారు, నరసింహకి ఏం చెప్పారు అంటే నేను ఏం చెప్పలేదు, నేను అవన్నీ ఏం చెప్పలేదు, అంతా నరసింహనే పెట్టిండని చెప్పి అంటున్నాడు. ఇగో చూడండి పెద్ద కిరీటం, ఇది పెద్ద కిరీటం, ఇది పెద్ద కిరీటం, ఇది కొత్త భిక్షపతి గారు చేయించిన కిరీటం, ఇది శటగోపం, వెండి శటగోపం. ఇవి అమ్మవారివి, అమ్మవారి పాదుకలు కూడా ఉన్నాయి, ఎక్కడ పోలేదు, అవి వేరే దగ్గర పెట్టి ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. ఇవాళ మేము బియ్యం అమ్ముకుంటున్నాము, కళ్యాణ మహోత్సవం బియ్యం అమ్ముకుంటున్నాము, వెండి సామాన్ పోయిందని చెప్పి ఇట్లాంటి అనవసరమైన మాటలు మాట్లాడుకుంటా మేము భగవంతుడి సేవా కార్యక్రమంలో ఉన్నాము. ఇవాళ తను చేసింది లేదు, ఏమీ లేదు. ఇవాళ తన వెనుక ఎవరున్నారు, ఎవరుండి ఈ మాటలు మాట్లాడిపిస్తున్నారో భక్తజనులు గమనించాలి. ఊర్లో ఇంత సినిమా చూస్తున్నారు మీరు. ఇవాళ మేము శ్రమ పడుతున్న దానికి ఒక అర్థం లేకుండా పోతున్నది. ఇక్కడ ఒక పంతులు వచ్చినా కూడా నెగలనిస్తలేరు, ఒక పంతులు నెగలనిస్తలేరు, ఒక పని మనిషిని నెగలనిస్తలేరు. ప్రతి దానికి గుడికి రాజకీయం చేస్తున్నారు. మీకు అంత తెలివిమంతులైతే, అంత చైతన్యవంతులైతే ఇంకొక కార్యక్రమం చేసి చూపెట్టాలి గుళ్ళ. ఇగో ఈ రకమైన ఇవన్నీ, అన్ని సామాన్, భగవంతుడి సామాన్ అన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నది. చూడండి, ఇవాళ ఈ నరసింహ చేస్తున్న దానికి గ్రామ ప్రజలు ఏం ఆలోచన చేస్తారో, నరసింహని ఎలా నిలదీస్తారో మీరే అడగండి.
గ్రామ ప్రజలకు, భక్తజనులకు ఈరోజు ఈ దేవాలయ నిర్మాణం ఎంతో శ్రమించి కష్టపడితే కానీ గత 15 సంవత్సరాలుగా జరుగుతున్న కార్యక్రమాలకు ఈరోజు కనిపిస్తున్న రూపం. ఇంత చక్కటి దేవాలయం నిర్మాణం చేసుకున్న తర్వాత అసూయపరులు, ద్వేషపరులు, ఇంకా రకరకాల కారణాలు ఉన్న వ్యక్తులు ఈ దేవాలయ ప్రతిష్టను దిగజార్చే విధంగా వారు తెర వెనుక ఉండి ఈరోజు నరసింహ ద్వారా, ఈ వాట్సాప్ ద్వారా నానా రచ్చరచ్చ చేస్తూ దేవాలయ ప్రతిష్టను దిగజారుస్తూ గ్రామానికి ఒక తలవంపుగా మారుతున్న ఈ తరుణంలో వాస్తవాలు సత్యాలు తెలుసుకొని భక్తజనులు స్పందించాలి. లేకపోతే ఇదే విధంగా కంటిన్యూ చేస్తే మన దేవాలయ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించాలని కోరుకుంటున్నాము.